అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ఇరవై రెండవ తేదీ ఆదివారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సింహరాశి వారు వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యులకు అనుకూలత ఏర్పడుతుంది. అవరోధాలు తొలగున సంతానం విద్యాపరంగా మరింత అనుకూలత ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో వివాదాలు తొలగున ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్రప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. కొన్ని సంఘటనలు అనుకూలత ఏర్పరుస్తాయి. చక్కటి ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలలో శుభప్రదంగా ఏర్పడిన అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ప్రయత్నకార్య సిద్ధి కలదు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. విశేషమైనటువంటి లాభాలు ఏర్పడడం మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. సింహరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.